కుందేలు దున్న. కుందేలు తనకున్న ఇద్దరు పిల్లల్ని శ్రద్ధగా బడికి పంపిస్తోంది. వాళ్ళు కూడా చక్కగా చదువుకుంటూ ఏ రోజు పాఠాలు ఆ రోజు అప్పచెప్పేస్తున్నారు. రాత్రిపూట దీపం ముందు కూర్చుని దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా అనే దేశభక్తి గేయం చదువుతుంటే తల్లి కుందేలు తన్మయత్వంగా వింటోంది. అప్పుడే అటువైపు వచ్చింది అడవి దున్న. అది కూడా కుందేళ్లతోటిదే. వాళ్ళమ్మ బడికి వెళ్ళమని పంపిస్తే వెళ్లకుండా అడవిలో తిరుగుతోంది. దాన్ని చూసి తల్లి కుందేలు, ఒరే కుర్రదున్న, చదువులో ఎంత మాధుర్యం ఉందో చూడు, మచ్చుకు గురజాడ గారి ఈ గేయం చదువు, నీకు చదువు విలువ తెలుస్తుంది అంది. నిజంగా అంత మధురంగా ఉందా ఆ గేయం అంది దున్న. కాస్త మధురమంటావేంట్రా, అమృతం తాగినట్లుగా ఉంది వింటుంటే, చదువు నీకే తెలుస్తుంది అంది పుస్తకం ఇచ్చి. అందుకున్న పిల్లదున్న వెంటనే నోట్లో పెట్టుకుని కసా పిసా నవిలి మింగేసింది. నిజమే పిన్ని, గేయమున్న కాగితాలు భలే మధురంగా ఉన్నాయి. ఇటువంటి మధురమైన గేయాల పుస్తకాలు గాని కాగితాలు గాని ఉంటే ఇటు పడై నమలేస్తా అంటూ అక్కడి నుంచి ముందుకు కదిలి వెళ్తున్న పిల్లదున్నను అవాక్కే చూడసాగాయి కుందేళ్లు.
చెడ్డవారితో స్నేహం. ఒకానొక అడవిలో ఒక పావురం ఉంది. అది సమీపంలోని సరస్సులో విహరిస్తూ కాలం గడిపేది. కొంతకాలానికి ఒక కాకి అక్కడికి వచ్చింది. పావురంను చూసిన కాకి దానితో ఎలాగైనా స్నేహం చెయ్యాలనుకుంది. అయ్యా పావురం గారు, ఎంతో కాలం నుండి ఎక్కడెక్కడో తిరిగి పొట్ట పోసుకునేవాడిని. ఎందుకో మిమ్మలను చూడగానే మీతో స్నేహం చెయ్యాలని అనిపించి మీ దగ్గరికి వచ్చాను అంది. ఓహో అలాగా, కాకులకు పావురంలకు స్నేహం కుదరదు, వెళ్ళిపో అంది పావురం. లేదు, మీరు అలా అనకండి, ఇప్పుడు కాలం మారిపోయింది, మీతో స్నేహం చెయ్యాలంటే నాకెంతో ఇష్టం అని కాకి బతిమాలుకుంది. పావురం ఆలోచించసాగింది. మీరు అంతగా ఆలోచించకండి, నా వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అని కాకి అంది. నేను ఎంత ఆలోచించినా ఎందుకో నాకు నీతో స్నేహం చెయ్యాలనిపించట్లేదు అని సమాధానం చెప్పింది పావురం. సరే, ఏం చేస్తాం, నా కర్మ ఇలా ఉందిలే అని ఊరుకుంటాను, ఇక వెళ్తాను అంది కాకి. అది చూసి కాకి మీద హంసకి జాలేసి, సర్లే మనం ఇప్పటి నుండి స్నేహంగా ఉందాం అని పావురం అంది. కాకి సంతోషంతో, అమ్మయ్యా, నా స్నేహాన్ని అంగీకరించినందుకు ధన్యవాదాలు. ఇక ముందు మీలోని మంచితనాన్ని నేను కూడా అలవాటు చేసుకుని మీలాగా నేను కూడా మంచి పేరు తెచ్చుకుంటాను అంది. కొన్నాళ్లకి వేసవికాలంలో ఓ రోజు మధ్యాహ్నం పూట ఓ వేటగాడు వేటాడుతూ అలసిపోయి పావురం నివాసం ఉంటున్న మర్రి చెట్టు కింద సేద తీరాడు. వాతావరణం చల్లగా ఉండటంతో అతడు వెంటనే గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు.
చెట్టు కొమ్మల సందుల్లోంచి ఎండ వచ్చి వేటగాడి మీద పడుతుండడం చూసి పావురం తన రెక్కలను చాచి అతని మీద ఎండ పడకుండా చేస్తోంది. ఇంతలో అక్కడికి కాకి వచ్చింది. పావురం చేస్తున్న ప్రయత్నాన్ని చూసి, అయ్యో, అతడు వేటగాడు, మనకి విరోధి. అలాంటి విరోధికి నీవు ఎండ పడకుండా సహాయం చేస్తున్నావా? ఎంత విచిత్రం ఇది. విరోధి అయినా స్నేహితుడైనా మన అవసరం వచ్చినప్పుడు సహాయం చేయడం మన కర్తవ్యం అంది పావురం. నీవు పిచ్చిదానివి, విరోధికి సహాయం చేయడం ఏమిటి? అది నీ తెలివి తక్కువతనం కాకపోతే అని అంటూ కాకి రెట్ట వేసుకుంటూ ఎగిరిపోయింది. ఆ రెట్ట సరిగ్గా వేటగాడి ముఖం మీద పడటంతో గాఢ నిద్రలో ఉన్న వేటగాడు ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచాడు. ముఖం మీద పక్షి రెట్ట చూసుకున్నాడు. కోపంతో పైకి చూశాడు. పైన కొమ్మ మీద పావురం కూర్చుని ఉంది. రెట్ట వేసింది అదే అనుకుని చటుక్కున లేచి పక్కనే పెట్టుకున్న విల్లు తీసి బాణం సంధించి పావురం కేసి వదిలాడు. క్షణంలో బాణం వెళ్ళి పావురం కడుపులో గుచ్చుకుంది. ఆ దెబ్బకు కొమ్మ మీద నుండి నేల మీద పడి గిలగిలా కొట్టుకుని చనిపోయింది పావురం. చూశారుగా, పరోపకారి అయిన పావురంను దుష్టబుద్ధి కల కాకి ఎంత నష్టపరిచిందో. అందుకే దుష్టులతో స్నేహం చేయకూడదు. చేస్తే ప్రాణాలకే ముప్పు ఏర్పడుతుంది. ఒక దట్టమైన అడవిలో ఒక పులి ఉండేది. ఆ పులికి తోడుగా నక్క ఉంటూ పులి వదిలేసిన మాంసాన్ని తింటూ ఎప్పుడూ వెన్నంటి ఉండేదో నక్క. నక్క చెప్పే తీయని మాటలు వింటూ కాలక్షేపం చేసేది పులి. అసలే తెలివైంది. ఆ పైన మాటకారి అయిన నక్క ఎంతో వినయంగా వినయాన్ని నటిస్తూ పులిని పొగడ్తలతో ముంచెత్తుతూ తన పబ్బం గడుపుకునేది. ఏ కష్టం లేకుండా కోరిన మాంసం తింటూ పులి వెనకాలే తోకలా తిరుగుతూ ఉండేది. పులికి కూడా నక్క లేకుంటే ఏమీ తోచేది కాదు. కాసేపు నక్క కనిపించకపోతే ఏదో వెలితి అనిపించి వెతుక్కుంటూ నక్క ఇంటికి వెళ్ళేది. ఇలా పులి అంతటది తన ఇంటికి రావడం, తనని వెంట తీసుకుపోవటం నక్కకి కాసింత గర్వంగా కూడా అనిపించేది. దీనిని ఆసరాగా చేసుకుని మిగిలిన జంతువుల దగ్గర ఫోజులు కొట్టేది నక్క. కొంతకాలంగా పులికి ఎలుగుబంటితో స్నేహం కుదిరింది అనుకోకుండా. ఒకానొక సంఘటనలో కలుసుకున్న పరిచయం వాటి మధ్య స్నేహాన్ని పెంచింది. దాంతో అవి రెండూ కలిసిమెలిసి తిరగసాగాయి. నక్క కూడా ఎప్పటిలానే తిరుగుతూ ఉన్నా మునుపటిలా ప్రాధాన్యం లభించడం లేదు. బావగారు ఇలా దారి తప్పి వచ్చినట్లున్నారు అంది ఎలుగుబంటి. దారి తప్పి రాలేదు బావగారు, దారి తెలిసే వచ్చాను. మన మిత్రులు పులిరాజా గారు పంపించారు. రాజుగారు పంపారా? ఇలా కబురు చేశాడంటే ముఖ్యమైన పని అయి ఉంటుంది. పద, త్వరగా వెళదాం. అరేరే బావగారు, అంత హడావుడి ఏమీ లేదు అంది నక్క. మరేం లేదు, రాజుగారు అర్జెంటు పని మీద పొరుగు అడవికి బయలుదేరుతున్నారు. మరో 4 రోజులు మనం ఆయన గారి కోసం వెళ్లాల్సిన పని లేదట.
మీకు తోడుగా నన్ను వెళ్ళమన్నారు, అందుకే వచ్చాను అంటూ కొంత వినయాన్ని ప్రదర్శించింది. మరునాడు పొద్దున్నే మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ పులి దగ్గరికి చేరింది. నక్కని చూడగానే పులి కోపంగా, ఏంటోయ్ నిన్నంతా ఎక్కడికి వెళ్ళావు? నువ్వు రాలేదు, ఎలుకబంటి రాలేదు, నిన్నంతా బోరు కొట్టింది అంది. అరే, నిన్న నాకు ఒంట్లో కాసింత నలత ఉంటే ఇంట్లోనే ఉండిపోయాను, మరి వారికి ఏమైందో అంది నక్క 2 క్షణాలు ఆగి. మళ్ళీ, సరే రాజావు గారు, నేనెళ్ళి విషయం కనుక్కుని వస్తాను. నక్క యొక్క వినయాల కన్నా నిజాయితీగా నిష్కర్షగా ఉన్నది ఉన్నట్లు మాట్లాడే ఎలుకబంటి మాటలకే పులి అధిక ప్రాధాన్యత ఇవ్వసాగింది. ఎలాగైనా మాయోపాయంతో వాటి రెండింటికి మధ్య చిచ్చు పెట్టి చెలిమి చెడగొట్టాలని ఆలోచించింది నక్క. నక్క తలుచుకోవాలే కానీ కుట్రలకి కుతంత్రాలకి పెట్టింది పేరు కదా. నక్క కొంత దూరం వెళ్ళి కొంత సమయం గడిపి తిరిగి మళ్ళీ పులి దగ్గరికి వచ్చి, రాజాగారు, ఆయన గారు ఇంటి దగ్గరే ఉన్నారు, వారికి ఆరోగ్యం కూడా బాగానే ఉందని చెప్పింది, మరి ఎందుకు రాలేదు? ఆతృతగా ప్రశ్నించింది పులి. ఆ ఏముంది, ప్రతిరోజు నా సొంత పనులు వదులుకుని రాజాగారు వెంట తిరిగితే లాభమేంటి? నేను నా పనులు చక్కబెట్టుకోవాలి. అందుకే ఇక మీదట రాజాగారిని రోజూ కలుసుకోవటానికి కుదరదు, తీరిక దొరికినప్పుడు కలుస్తాను అని చెప్పింది రాజాగారు అంటూ కల్పించి చెప్పింది నక్క. ఒకరోజు పొద్దున్నే నిద్రలేచిన పులి ఏమీ తోచక సరాసరి నక్క ఇంటికి బయలుదేరింది. నక్క ఇంటిని సమీపించేసరికి లోపలి నుండి మాటలు వినిపిస్తున్నాయి. అందులో తన ప్రస్తావన ఉండటంతో చెవులు రిక్కించింది. అయ్యో అన్యాయం కదండి, ఇద్దరి మధ్య చిచ్చు పెట్టడం మంచిది కాదు అంటోంది భార్య నక్క. ఎక్కడికి న్యాయమే పిచ్చిదానా, ఎప్పుడు నాతో తిరిగే రాజాగారు ఆ ఎలుగుబంటి దొరకగానే నన్ను పట్టించుకోవడం లేదు, అందుకే మాయమాటలు చెప్పి ఇద్దరికీ పెట్టేశా, ఇప్పుడు రాజాగారికి నేను తప్ప దిక్కు లేదు అంటూ పగలబడి నవ్వుతోంది నక్క. చాటు నుండి ఇదంతా వింటున్న పులికి ఒళ్ళు మండిపోయింది. దిక్కని ఆలోచన అక్కడి నుంచి బయటకు వచ్చిన నక్కని బాగా చీవాట్లు పెట్టి, ఇక జన్మలో నీ ముఖం నాకు చూపించకు అంటూ వెనుతిరిగి ఎలుగుబంటి ఇంటికి వెళ్ళి జరిగినదంతా చెప్పింది. వాటి మధ్య ఏర్పడిన అపోహ తొలగిపోయింది. ఆ రోజు నుండి నక్కను వదిలేసి అవి రెండూ స్నేహంగా ఉండసాగాయి. మూడు చేపల నీతి కథ. ఒక ఊరిలో మంచినీటి చెరువు ఉండేది. దానిలో కొన్ని చేపలు ఉండేవి. వాటిలో 3 చేపలు చాలా స్నేహంగా ఉండేవి. అవి దారా, మోని, లేసు. అవి పేరుకు తగినట్లు వాటి ఆలోచనలు కూడా అలాగే ఉండేవి.
ఈ చేపలు చెరువులో ఈదుకుంటూ హాయిగా కాలం గడిపేవి. దార ముందు చూపుతో రాబోయే ఆపద నుండి కాపాడుకోవాలి అనుకునేది. మోని ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఆలోచించేది. లేజీ పేరుకు తగినట్లుగానే ఏమీ ఆలోచించకుండా కాలం గడిపేది. ఇది ఇలా ఉండగా ఒక వేసవి కాలంలో ఎండలు ఎక్కువయ్యాయి. ఎండల తీవ్రతకు చెరువులోని నీరు మొత్తం ఆవిరి అవుతున్నాయి. రాబోయే విపత్కర పరిస్థితులను ముందుగా పసిగట్టిన దార తన మిత్రులైన మోని, లేజీ వద్దకు వెళ్ళి, మిత్రులారా, ఈసారి ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ ఎండలకు చెరువులోని నీరు మొత్తం తగ్గిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ముందుగానే మనం ఈ చెరువును విడిచి ఊరి చివరిలో ఉన్న పెద్ద చెరువులోకి వెళదాము. లేకపోతే జాలర్లు మనల్ని పట్టుకోవడానికి వస్తారు. వారికి మనం సులభంగా దొరికే అవకాశం ఉంది అని చెప్పింది దారా. దారా మాటలకు మోని, లేజీ హేళనగా నవ్వారు. అప్పుడు దారా వాటి కర్మకు వాటిని వదిలేసి పెద్ద చెరువులోకి వెళ్ళిపోయింది. దారా ముందుగా ఊహించినట్లే చెరువులోని నీరు ఎండల తాకిడికి నీళ్లు తగ్గిపోయాయి. కొన్ని నీళ్లు ఉండగానే జాలర్లు అక్కడికి వచ్చి చేపలు పట్టడానికి చెరువులోకి వల విసిరారు. ఆ వలలో మోనీ, లేజీ చిక్కాయి. మోనీ ప్రమాదాన్ని పసిగట్టి చచ్చినట్లు కదలకుండా ఉంది వలలో. జాలరి మోనీని చూచి, ఈ చచ్చని చాప నాకెందుకు అని చెరువులోకి విసిరాడు. బ్రతుకు జీవుడా అనుకుని మోనీ వెళ్ళిపోయింది. లేజీ మాత్రం ఏమీ ఆలోచించకుండా అక్కడనే ఉంది. ఆ చేపలు ఇంటికి తీసుకుపోయి కూర వండుకు తిన్నాడు జాలరి. ఆపదలను గుర్తించి సమయస్ఫూర్తితో బయటపడాలి. అందుకే ముందుగా ఏమి జరుగుతుందో ఆలోచించి ప్రమాదాల నుంచి కాపాడుకోవాలి. లేదంటే అనుకోని ప్రమాదాలు సంభవించినప్పుడు సమయస్ఫూర్తితో కష్టాల నుండి తప్పించుకోవాలి.